ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్న ఆటో రంగం సంక్షోభంలో కూరుకుపోయిందని రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మిక సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్త్రీ శక్తి మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఆటో కార్మికులు నష్టాల్లో మునిగిపోయారని వారు ఆరోపించారు. పట్టణాలకు మాత్రమే కాదు, గ్రామీణ ప్రాంతాలలో కూడా నిరుద్యోగ యువకులు చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు దొరకక ఆటో డ్రైవర్లుగా మారాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
ఈరోజు ఈ స్త్రీశక్తి పథకానికి మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఆటో కార్మికులు జీవన ఉపాధి కోల్పోయారు. డిగ్రీ చేసి కూడా డిగ్రీ పట్టా పట్టుకొని ఆటో తోలుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటున్నారు. బిడ్డల్ని కావచ్చు చదివిపించుకునే దాంట్లో కూడా ఈ ఆటో తోలుకొని చదివిపిస్తున్నారు. కానీ ఇప్పుడు చూస్తే కనీసము బతికేదానికి కూడా కష్టంగా ఉన్నది. రాష్ట్రం మొత్తం మీద ఆటో కార్మికులందరూ జీవన ఉపాధి కోల్పోయారు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ ఆటో కార్మికులకు అందరికీ అమలు చేయాలని మేము సిఐటి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ అమలు చేయకపోతే మా కార్యాచరణ ముందుకి తీసుకొని పోతాము. రాబోయే రోజుల్లో ఈ నెల 15వ తారీఖు కలెక్టరేట్ ముట్టడి ఉంది. అదేవిధంగా కలెక్టరేట్ ముట్టడికి స్పందించకపోతే విజయవాడ 18వ తారీఖు విజయవాడకు పోతాము. విజయవాడ కూడా స్పందించకపోతే తర్వాత ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది అనేది ఆటో కార్మికులు 40 లక్షల మంది ఈ రాష్ట్రంలో బతుకుతున్నారు. ఆటోలు నమ్ముకొని 40 లక్షల మందిని వాళ్ళని నమ్ముకొని 60 లక్షల మంది కుటుంబాలు బతుకుతున్నాయి. ఇదంతా రోడ్డు మీద పడే పరిస్థితి. మీరు గమనించి ఆటో కార్మికులకి ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు చేస్తారని చెప్పి మేము జిల్లా కమిటీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కార్మికుల్ని అణగదొక్కే చట్టాలు తీసుకుని వచ్చి కార్మికుల మీద పెట్టడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాము. కార్మికులు ఉపయోగపడే పనులు ఏదన్నా ఉంటే చేయండి అని మిమ్మల్ని మేము మళ్ళీ మరలా మరలా డిమాండ్ చేస్తూ కార్మికులందరమే ఐక్యమయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.